వీణవంక మండలంలోని వల్బాపూర్ క్లస్టర్ పరిధిలో గల గ్రామాల నుంచి సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల నామినేషన్ వేసేందుకు దరఖాస్తుదారులు బారులు తీరారు. వల్బాపూర్ క్లస్టర్ పరిధిలో గల వల్బాపూర్, కనపర్తి, బేతిగల్, నరసింగాపూర్ గ్రామాలకు చెందిన సర్పంచ్ అభ్యర్థులతో పాటు వివిధ వార్డులకు పోటీ చేసే దరఖాస్తుదారులు నామినేషన్ పత్రాలను పట్టుకుని పెద్ద మొత్తంలో బారులు తీరారు. అధిక సంఖ్యలో ప్రజలు తరలిరావడంతో నామినేషన్ ప్రక్రియ అయిన తర్వాత కూడా కొనసాగే అవకాశాలున్నాయని అధికారులు తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అధిక మొత్తంలో నామినేషన్ వేసేందుకు నాలుగు గ్రామాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో తరలిరావడంతో నామినేషన్ కేంద్రంలో కోలాహలం నెలకొంది.
మనం ముందే వస్తాం కానీ ఆడనే పడ్డాం.